సిద్దిపేట జిల్లా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మైనంపల్లి హనుమంతరావుపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు మాజీ FDC chairman Vanteru Pratap Reddy, municipal chairman NC Rajamouli Gupta, AMC chairman Madasu Srinivas, TRS party శ్రేణులు. మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయకపోతే రాజీవ్ రహదారి ఎంతవరకు ఉందో అంతవరకు దిగ్బంధం చేస్తామని హెచ్చరించారు. మంత్రి కొండా సురేఖ మహిళా సమాజాన్ని కించపరుస్తూ మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సభ్య సమాజం తలదించుకునే విధంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. రేవంత్ సర్కారు 10 నెలల్లో 90,000 కోట్లు అప్పు తెచ్చి ఒక్క స్కీము అమలు పరచలేదని, రేవంత్ సర్కార్ అవినీతి పరుల రాష్ట్రంగా ఏర్పాటు చేస్తుందని, రాష్ట్రంలో ఆదాయం తగ్గి కరప్షన్ పెరిగిందని, సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు మాట్లాడే భాషను మార్చుకోవాలని, తెలంగాణ సమాజం సిగ్గుపడే విధంగా బూతుల పురాణంగా మూసీ బాధితులకు హైడ్రా నోటీసులు ఇవ్వకుండా విధి విధానాలు అవలంబించకుండా కూల్చివేతలు నిర్వహిస్తుందని, హైదరాబాద్లోని హైడ్రా బాధితులకు బీద ప్రజలు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని అన్నారు. ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలని, వెంటనే హైడ్రా ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ 16,000 కోట్లను 1,50,000 కోట్లు ఒక కిలోమీటర్కు కేసీఆర్ ప్రభుత్వం ఇస్తే ఇప్పటి ప్రభుత్వం 170 కోట్లు ఖర్చు చేస్తామని చెప్తే మీ ప్రభుత్వం 270 కోట్లు ఖర్చు, 6 గ్యారంటీలు అమలు చేయకుండా ప్రతిపక్ష పార్టీల మీద భౌతిక దాడులకు పాల్పడుతున్నారని అన్నారు. వాస్తవాలు మాట్లాడితే జీర్ణించుకోలేకపోతున్నారని, తెలంగాణ ప్రజలను నమ్మించి మోసం చేస్తూ రేవంత్ కుర్చీ సొంతం చేసుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినప్పుడు గౌరవ కేసీఆర్ గారు కన్నటువంటి కలలు 10 సంవత్సరాల కాలంలో రాష్ట్రం యొక్క ఆర్థిక పరిపుష్టతను పెంచినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఇలా రాష్ట్రం ఏర్పడ్డ 10 మాసాల కాలంలో రాష్ట్రాన్ని దివాలా తీయించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వనరుల్ని ధ్వంసం చేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇలా రేవంత్ రెడ్డి గారు బూతులు, పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు మూసీ నదిలో దుంకుతా అంటాడు. కొండా సురేఖ సభ్య సమాజం తలదించుకునేట్లుగా ఆమె మాట్లాడే తీరు కానీ, ఆమె చేసే ఆరోపణలు కానీ మహిళాలోకం ఎదిరించి తిరగబడే రోజు దగ్గరలో ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వం తిట్ల పురాణంతో ఇచ్చిన 6 గ్యారంటీల్ని అమలు చేయకుండా 6 గ్యారంటీల్ని ఎగవేత కోసం నోటికి వచ్చినట్లు పనిచేస్తున్నారు.
నోటికి పని చెప్తున్నారు తప్ప ఎక్కడ కూడా చేతులకు పని లేదు, గ్యారంటీలు అమలు చేయడం లేదు. దానికోసమే ఇలా ప్రధాన ప్రతిపక్షమైనటువంటి హరీష్ రావు గారు ప్రజలకి వెళ్తే దాడులు చేస్తారు, కేటీఆర్ గారు ప్రజలకి వెళ్తే దాడులు చేస్తారు. హైడ్రా పెట్టుకున్నావు, దానికి ఒక గైడ్ లైన్స్ లేవు. తాతల కాలంలో కట్టుకున్న ఇల్లు కూల్చడానికి నువ్వెవడివి? ఒక గైడ్ లైన్స్ ఉంటాయి, వాళ్ళకు నోటీస్ ఇవ్వాలి. నోటీస్ లేకుండా, గైడ్ లైన్స్ లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు కూలుస్తావా? ఇలా హైదరాబాద్ తిరగబడ్డది, హైదరాబాద్లో ఉండే పేద ప్రజలు తిరగబడ్డారు. ఇలా అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు పేద ప్రజల కోసం కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఇవాళ దారాదత్తం చేస్తా అంటావు. పేదలకు ఇండ్లు పంచు, వాళ్ళకి రీహాబిటేషన్ చేయి. వాళ్ళకి రీహాబిటేషన్ చేయకుండా, పేదలకు ఇండ్లు పంచకుండా అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు కేసీఆర్ కట్టినటువంటి ఇండ్లను నువ్వు పంచుతా అంటే సహించేయలేదు. పేద ప్రజలంతా వచ్చి తిరగబడతారు, గాంధీ భవన్ని ముట్టడిస్తారు, సెక్రటరియట్ని ముట్టడిస్తారు. దానికి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము వెంట ఉంటాం, తప్పకుండా ప్రజల పక్షాన నిలబడతాం. కానీ మీ మాదిరిగా గ్యారంటీలు తప్పించుకోవడానికి మహేష్ గౌడ్ ఒక తీరు, కొండ సురేఖ ఒక తీరు, ముఖ్యమంత్రి గారు ఒక తీరు, నోటికి వచ్చినట్టు మాట్లాడే పద్ధతి మాది కాదు. ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాలు కావాలి. ఆ 10 నెలల్లో రాష్ట్రాన్ని దివాలా తీయించినావు. రాష్ట్రంలో ఉన్నటువంటి బిల్డర్స్ నెత్తి పట్టుకుంటున్నారు, కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది బిల్లులు ఇవ్వక. ఎక్కడన్నా బిల్లు అడిగితే 10%, 12%, 15%. ఏంది ఇది? మీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తురా? మీ అయ్యే సొమ్ము దానం చేస్తుండ్రా? ఒక దిక్కెళ్ళి మైనంపల్లి వచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు, ఇంకొక దిక్కెళ్ళి కొండ సురేఖ మాట్లాడుతుంది. ఇది ఏం పద్ధతి? కాబట్టి మేము ఇలా ఒకటే విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇలా మూసీ నదిని కూడా, మూసీ నది మీద గతంలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు దాన్ని చేయడానికి 16,000 కోట్లు ఖర్చు అవుతుందని చెప్పిండు. మరి కేసీఆర్ గారు పేద ప్రజలు ఉన్నారు, వద్దు అక్కడ ప్రజలు వద్దని చెప్పినప్పుడు ఆ వర్క్ని క్లోజ్ చేసుకున్నారు. ఇవాళ అదే వర్క్ను 16,000 కోట్లకి చేయాల్సినటువంటి పనిని 1,50,000 కోట్లకు పట్టుకెళ్తున్నారు. అంటే ఎన్ని వేల కోట్ల అవినీతి, ఎన్ని వేల కోట్ల అవినీతి ఇవాళ రాష్ట్రంలో అవినీతి. ముఖ్యమంత్రి కాడ మొదలు పెడితే ఎమ్మెల్యేలు, ఓడిపోయినోడు, గెలిచినోడు ఎక్కడ పడితే అక్కడ ఈ రాష్ట్రం దోసుకుంటున్నారు. అవినీతి రాష్ట్రం అయిపోయింది, అవినీతికి అడ్రస్ తెలంగాణ అయిపోయింది. కాబట్టి గుండె మీద చేపెట్టుకోండి, నిజంగా అవినీతి చేస్తలేరా? నీ సీము నెత్తులుంటే మరి ఏదైనా గుళ్ళలో పోయి ప్రమాణం చేయండి, మేము ఎక్కడ దోసుకుంటలేమని చెప్పి, అవినీతి చేస్తలేమని చెప్పి.
అవినీతి పరుల రాష్ట్రం తెలంగాణ అయిపోయింది. ఎక్కడో తీసుకుపోవాల్సినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే విధంగా ఈ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వానికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే నైతిక హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.